Hello friends, welcome to my channel Santhi MPL Vlog. ఈరోజు మేము కుంభమేళకు పోతున్నాం కదా, అందుకనేసి మా అత్త కుంభమేళకు తీసుకెళ్ళడానికి కొన్ని వంటలు అయితే చేసింది, మీకు చూపిస్తాను చూడండి. చూసేద్దాం ఇంకా ఏమేమి తెచ్చిందో మా అత్త. ఇదిగో ఇదిగో మా చూపి. మా అత్తకి ఇప్పుడు సుమారు 60 ఏళ్ళు ఉంటాయి అత్త.
60-70 ఏళ్ళు వస్తున్నాయి.
అయితే కూడా మా అత్త మా మామకి ఎటువంటి జబ్బులు లేవన్నమాట. అంటే షుగర్ బీపీ కూడా లేవు, అంత బాగా హెల్తీగా ఉన్నారు. కానీ మనం మాత్రము 30 ఏళ్ళు వస్తానే ఇంకా షుగర్లు బీపీలు ఎన్నో వస్తానే చూడండి. వాళ్ళు మంచి ఫుడ్ తిన్నారు ఆ కాలంలో, అందుకనేసి వాళ్ళు అంత బాగా గట్టిగా ఉన్నారు ఇప్పటికి కూడా. ఇదిగోండి, ఇవి jonna rottelu.
రొట్టెలు నూనెలో వేసి కాల్చిన,
నువ్వే చెప్పు అత్త, నువ్వు చేసావు కదా, నువ్వే చెప్పు.
నూనెలో వేసి కాల్చిన బాగుంటాయి, 2-3 నాళ్ళు ఉంటాయి. ఇది కాల్చి వారమైనా బాగుంటాయి అని తెచ్చిన.
2-3 రోజులైనా ఉంటాయి, వారమైనా ఉంటాయి కదా.
కొంచెం
ఎందుకంటే మనం ట్రైన్ లో పోయేటప్పుడు అన్నము చాలా రోజులు ఉండదు కాబట్టి.
తినాలా అన్నం. ఈ మామూలుగా వట్టి కారం వేసి కాల్చిన బాగుంటాయి తినడానికి.
ఇవి అసలు ఏమైపోవు, అసలు వాసన కూడా రావన్నమాట. 4 days 5 days అట్లనే ఉంటాయి. అందుకనేసి ప్లాన్ బాగుంది కదా. మనం ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళు ఏం చేస్తామంటే పూరీలు, లేదంటే చపాతీలు, లేదంటే చిత్రాన్నం.
పూరీలు పూరీలు చపాతి.
అవి ఎప్పటికైనా చెడిపోతాయి 3 రోజుల తర్వాత. ఇవైతే వారమైనా ఉంటాయి jonna rottelu. ఇవైతే నూనె లేకుండా కారం వేసి కాల్చింది jonna rottelu. ఇంకా ఇవైతే నూనెలో మనము సకిలాలు పేల్చుకుంటాం కదా, ఆ విధంగా అయితే పేల్చింది.
అట్లా
చూపిస్తాయి ఇవి కూడా. ఇవైతే నూనెలో పేల్చింది అనమాట. మనం
నూనెలో వేసి కుక్కర మామూలుగా అంతంత అట్లా.
ఇవి ఒకరోజు ఫుల్ వీడియో కూడా పెడతాము, మా అత్త చేస్తుంది. నాకైతే రావండి. ఒక రోజు చేద్దామా అత్త ఇవి?
చేస్తాంలే.
చేస్తాము, అప్పుడు చూడండి మీరు కూడా. నిజంగానే ఫ్రెండ్స్ ఒక వారమైన చెడిపోయి ఎక్కడైనా టూర్కి వెళ్ళేటప్పుడు ఇవి కానీ తీసుకెళ్తే చాలా టేస్టీగా ఉంటే తినేదానికి healthy food.
బాగుంటాయి. నువ్వులు 2 పప్పులు నువ్వులు వేసి కారము ఎర్రగడ్డలు దంచి కాల్చాం.
కలుస్తాం. చాలా healthy food, చాలా రోజులు ఉంటాయి చెడిపోకుండా. చాలా మంచిది ఆరోగ్యానికి. జొన్న పిండితో చేసిన రొట్టెలు ఇవి, jonna rottelu. మాకల్లా ఎక్కువ జొన్న పిండి, జొన్నలు ఫేమస్ అన్నమాట. సో దీంట్లో జొన్న పిండితో 2 రకాలు చేసింది. ఇవి వచ్చి ఆయిల్ లేకుండా, ఇవి వచ్చి ఆయిల్ ఉండేటివి. ఇవే సరిపోతాయా మీకు అంటే అక్కడికి పోయేంత వరకు ట్రైన్ లో 1.5 రోజు జర్నీ అంట కుంభమేళకు పోవడానికి. సో ఇవైతే మాకు సరిపోతాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్లో తింటాం ఏదో ఒకటి అట్లా. ఇంకా ఇది వచ్చి మా అత్త బ్యాగు, దీంట్లో బట్టలన్నీ మా అత్తకు సంబంధించిన బ్యాగ్. ఇంకా మా బ్యాగ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
ముఖ్యంగా అయితే బెడ్షీట్లు అయితే కంపల్సరీగా తీసుకోవాలి, ఎందుకంటే ట్రైన్లో పడుకోవడానికైనా లేదంటే అక్కడైనా కుంభమేళకి వెళ్ళినప్పుడు అక్కడైనా పడుకోవడానికి బెడ్షీట్లు అయితే తీసుకెళ్ళాలి. ఇది మొత్తానికి మా అత్త బ్యాగ్ అన్నమాట. ఇది మా అత్త బ్యాగు. ఇదంతా మా అత్త సరుకు ఇంటికాడ నుంచి తెచ్చింది ఇది మా అత్త. సో ఇవే కాకుండా మేము ట్రైన్ లో జర్నీ చేస్తాం కదా, ఆ వీడియోస్ కూడా ఉంటాయి, కుంభమేళకు సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి, అవన్నీ మీకు చూపిస్తాము, ఓకేనా? సో మా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ లో అయితే ఉన్నాము. ఇప్పుడే వచ్చాము ఆటోలో రైల్వే స్టేషన్ కి వెళ్తా ఉన్నాము. ఇదో ఇక్కడ నుంచి పైకి పోవాలన్నమాట. ఇక్కడ నుంచి పైకి పోవాలి, చూపిస్తాం మొత్తం. ఇటు కదా, ఇటేనా? ఇటు కదా. ఇంకా ట్రైన్ వచ్చే దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము ఇప్పుడు అనమాట. వెహికల్ పార్కింగ్ ఇది, ఇక్కడ వెహికల్ పార్కింగ్.
కుంభమేళ ఈరోజు కుంభమేళాకు పోతున్నాము.
బాయ్ చెప్పుమా. బాయ్ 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 అని.
Hi hi.
Hi అని. హాయ్.
Proddatur railway స్టేషన్లోకి అయితే వచ్చేసాము. లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసాము. I am going to Kumbh Mela అని చెప్పు కార్తీక.
We are going to
Okay.
Hi friends.
Proddatur railway station అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ సారి ఇక్కడికి రావడం. ఫస్ట్ వచ్చినప్పుడు విజయవాడకి వెళ్ళాము. ఇప్పుడు రెండోసారి కుంభమేళకి అయితే వెళ్తున్నాము. లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసాము. ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. ఇప్పుడు టైం ఎంత అయింది? 8. మాకు 9కు ట్రైన్ ఉంది. కాకపోతే మేము 8 కంతా ఇక్కడికి చేరుకున్నాము.
అప్పుడు మనం వచ్చినాం అక్కడే కదా. భయానికి.